వర్యులు నరేంద్ర మోదీ గారు ప్రత్యేకించి మన రాష్ట్రానికి, ఈ రాష్ట్రం కొత్త రాష్ట్రం, దీన్ని మనకు ఒక ప్రత్యేకంగా చూసి అన్ని విధాలుగా వారు ప్రతి వేరే రాష్ట్రాలు ఇతర రాష్ట్రాలు పోల్చుకుంటే ఆంధ్ర రాష్ట్రానికి ఇంకొద్దిగా ఎక్కువ చేయూతని ఇవ్వాలి అనేసి ఏ విధంగా అయితే మనకు పోలవరం విషయంలో కానివ్వండి, ఈ రాష్ట్రానికి పేదవాళ్ళకి ఇల్లు విషయంలో కానివ్వండి, మొన్ననే ఒక మూడు రోజుల క్రితము మా రోడ్డు రవాణా శాఖ మంత్రివర్యులు నితిన్ గడ్కరీ గారు ఈ రాష్ట్రానికి వచ్చి ఇరవై తొమ్మిది ప్రాజెక్టులలో ఐదు వేల రెండు వందల మూడు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు వారు వారు ప్రారంభోత్సవం చేయటం జరిగింది. మరి ఎందుకు ఈ రాష్ట్రంలో వారు ఇంత పెద్ద ఎత్తున అందరూ కూడా వచ్చి రాష్ట్రానికి ప్రత్యేక దృష్టి వేస్తున్నారంటే, అంత ముందున్న ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా ఆ పాలకులు ఈ రాష్ట్రాన్ని పూర్తిగా విస్మరించారో, ఈ రాష్ట్రానికి ఇప్పుడు ప్రత్యేక దృష్టిలో చూడాలి అనేసి వారు ఒక పెద్ద మనసుతో అన్ని విధాలుగా మన రాష్ట్రానికి పెద్ద ఎత్తున ప్రాజెక్టుల విషయంలో కానివ్వండి, పోలవరం విషయంలో కానివ్వండి, సంక్షేమం విషయంలో కానివ్వండి, అన్ని విధాలుగా వారు మద్దతు తెలపడం జరుగుతుంది. మరి గత నెల రోజు క్రితం మీకు అందరికి తెలుసు, భారతీయ జనతా పార్టీకి ఒక కొత్త ఉత్తేజం, కొత్త ఆశతో, కొత్త ఉత్సాహంతో ఒక రథసారథి మా రాష్ట్ర అధ్యక్షుల వారు పివిఎన్ మాధవ్ గారిని మేమందరూ కూడా కలిసికట్టుగా మేము ఎన్నుకోవటం జరిగింది. ఇది ఏ పార్టీలో జరిగిన విషయం. ప్రతి పార్టీలో అధ్యక్షుడు అనేది హైకమాండ్లు కానీ, ఆ పార్టీలో వారు వారసత్వంగా వచ్చిన వారు కానీ వారు నియమించుకుంటారు. కానీ కేవలం భారతీయ జనతా పార్టీ ఏదైతే ఉన్నదో ప్రపంచ స్థాయిలో ఉన్న అతిపెద్ద పార్టీ, వారి కార్యకర్తలే రాష్ట్ర అధ్యక్షుడిని వాళ్ళు ఎన్నుకోవటం జరుగుతుంది. మరి మా బివిఎన్ మాధవ్ గారు మా రాష్ట్ర అధ్యక్షులు, వారు పదవి తీసుకున్న వెను వెంటనే కార్యకర్తలతో మేము మనం మమేకం అవ్వాలి అని ఒక ఆలోచనతో రాష్ట్ర వ్యాప్తంగా వారు సారథ్యం అనే ఒక కార్యక్రమాన్ని వారు చేపడుతూ ప్రతి జిల్లాలో వెళ్ళి ప్రతి ఒక్క కార్యకర్తకు కలవాలి, నేను వారికి మేము ఈ రాష్ట్రంలో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అని వారు దిశానిర్దేశం చేయాలనేసి అందులో భాగంగా వారు పదవ తేదీన ఈ వచ్చే ఆదివారం నాడు వారు మన జిల్లాకి రావటం జరుగుతుంది. మన జిల్లాలో రాయచోటి పట్టణంలో వివిధ కార్యక్రమాల్లో కూడా వాళ్ళు పాల్పంచుకుంటారు. కార్యకర్తలందరూ.